జనగామ జిల్లా లింగాల ఘణపురం మండలంలోని నెల్లుట్ల బైపాస్ నుండి జీడికల్ వరకు అశ్వారావుపల్లి రిజర్వాయర్ ద్వారా నిర్మించే కాలువ నిర్మాణం పనులను స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పరిశీలించారు. పెండింగ్ లో ఉన్న పనులు త్వరగా పూర్తి చేసి రైతులకు వెంటనే నీరు అందించాలని ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఒక సంవత్సరంలోపే ఎనిమిది వందల కోట్ల మేర నిధులు తీసుకుని వచ్చి ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నట్లు తెలిపారు. వర్షాకాలం లోపు మండలంలోని రైతులందరికీ గోదావరి జలాలు అందరికీ అందనున్నాయన్నారు. కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కొల్లూరి శివకుమార్, మాజీ ఏఎంసీ డైరెక్టర్ బుషిగంపల ఆంజనేయులు పలువురు ఉన్నారు.
పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులకు పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు రైతులతో కలిసి, మా పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులతో కలిసి అశ్వారావుపల్లి కుడి కాలువ పనులను, కాలువలను సందర్శించడం జరిగింది. పనుల పురోగతిని, కాలువల పరిస్థితిని క్షే క్షేత్రస్థాయిలో పరిశీలించడమే కాకుండా రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. అశ్వారావుపల్లి కుడి కాలువ ద్వారా దాదాపు నలభై మూడు వేల ఎకరాలకు సాగునీరు అందించవలసిన అవసరం ఉంది. సవరించిన అంచనాల ప్రకారం ఈ కాలువ, కాలువకు సంబంధించిన ఉప కాలువలకు, సబ్ ఛానల్స్ అన్నిటి కలిపి మూడు వందల ఇరవై కోట్ల రూపాయల అంచనాతో ఈ పనులు చేపట్టడం జరిగింది. రెండు వేల ఏడులో ఈ పని టెండర్ పిలిచి అగ్రిమెంట్ చేయడం జరిగింది. దీని కింద రఘునాథ్పల్లి మండలం, లింగాల ఘణపురం మండలం, ఆలేరు మండలం, కొంచెము గుండాల మండలానికి సంబంధించిన మొత్తం నలభై మూడు వేల ఎకరాలు సాగులోకి రావాల్సి ఉంది. ప్రత్యేకించి రఘునాథ్పల్లి మండలం, లింగాల ఘణపురం మండలంలో ముప్పై వేల ఎకరాలకు సాగునీరు వచ్చే అవకాశం ఉన్నది. అగ్రిమెంట్ అయి పద్దెనిమిది సంవత్సరాలైనా కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వలన అప్పుడున్న ప్రజాప్రతినిధుల అలసత్వం వల్ల పనులు నత్తనడకన నడుస్తున్నాయి. ఎప్పుడో పూర్తి కావాల్సిన పనులు రైతుల పంట పొలాలకు లభించవలసిన గోదావరి జలాలు ఈరోజు వరకు కూడా అందని పరిస్థితి స్పష్టంగా కనిపిస్తున్నది. ఈ అశ్వాపల్లి కుడి కాలువ కింద దాదాపు ఇరవై నాలుగు ఉప కాలువలు ఉన్నాయి. అందులో ఇరవైవ ట్వంటీ ఎల్ ఇరవైవ ఉప కాలువ ద్వారా జీడికల్ పెద్ద చెరువు నిండడమే కాకుండా అదే కాలువ ద్వారా మన గుమ్మడవెల్లికి, అదేవిధంగా అదే కాలువ ద్వారా సిరిపురంకు, కింద రామచంద్రగూడెం వరకు కూడా ట్వంటీ ఎల్ ద్వారానే నీళ్ళు నీళ్ళు ఇవ్వవలసిన అవసరం ఉంది. ఈ ట్వంటీ ఎల్లో ప్రధానంగా ఒక మూడు నాలుగు ప్రదేశాలలో భూసేకరణ పనులు పూర్తి కాకపోవడం వలన కాలువలో నీళ్లను పూర్తి స్థాయిలో కింది వరకు తీసుకురాలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ జీడికల్ గ్రామం దగ్గర ఒక చిన్న ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ వరకు కాలువ అయింది, ఫామ్ హౌస్ తర్వాత కాలువ అయింది. ఆ ఫామ్ హౌస్ ప్రాంతంలో కాలువ కాలేదు. అదేవిధంగా మధ్య మధ్యన కాలువ నుంచి ఒక ఒకవైపు నుంచి ఇంకో వైపుకు వెళ్ళటానికి బాటలు లేక కూడా ఆ బాటలు కొరకు పని కాకుండా దాన్ని అట్నే వదిలిపెట్టారు. నేను ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు, ఎంపీ ఎన్నికల సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వదించే అవకాశం కల్పిస్తే ఈ మండలానికి గోదావరి జలాలు తీసుకొస్తాను, మీకు పంటలకు సాగునీరు అందిస్తానని చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. ఆ నమ్మకంతో ప్రజలు ఓట్లేసి గెలిపించారు. దాదాపు సంవత్సరం నుంచి కాంట్రాక్టర్ల వెంబడి, అధికారుల వెంబడి పడుతున్నాను. ఇప్పటికి అనేక సమీక్షలు పెట్టాం. సమీక్షలలో ఇంజనీర్లను, కాంట్రాక్టర్లను, అదేవిధంగా జిల్లా అధికారులను కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు చేయవలసిన పనులను సూచిస్తూ పనులను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం.
ఎప్పుడో తవ్విన కాలువలు కొన్ని దిక్కుల మట్టితో నిండిపోవడము, పూడిక రావడం, కొన్ని దిక్కుల నిలువెత్తు తుంగమలవడం, కొన్ని దిక్కుల షట్టర్లు కూడా లేకపోవడం, తూము లేకపోవడం, అనేక కారణాల వల్ల నీళ్లు కాలువ అయిన కాడికి కూడా నీళ్లు రాని పరిస్థితి. అందుకనే వెంటనే అధికారులతోని కాంట్రాక్టర్తో సమీక్ష చేసి కాంట్రాక్టర్కు బిల్లు రావడం లేదు అంటే ప్రభుత్వంతో మాట్లాడి బిల్లు కూడా ఇప్పించి పనులను పురోగతిలో పెట్టడం జరిగింది. పూడిక తీసే కాలువలలో పూడిక తీసే విషయంలో కానీ, చెట్లను తొలగించే విషయంలో కానీ, లేదా చిన్న చిన్న ల్యాండ్ అక్విజిషన్ సమస్యల పరిష్కారం విషయంలో కానీ ఇక్కడున్న మా నాయకులందరూ కూడా చాలా చొరవ తీసుకొని మా మండలానికి మా గ్రామాలకు నీళ్ళు వస్తున్నాయి, మేము కూడా సహకరించాలనే ఆలోచనతోనే చాలా ఉత్సాహంగా కాలువల వెంబడి తిరిగి రైతులతో మాట్లాడి రైతులను ఒప్పించి చాలా వరకు సమస్యలు పరిష్కరించుకోవడం జరిగింది. ఇంకా నాలుగైదు ఒక నలుగురు ఐదుగురు రైతులతో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అవి కూడా సార్ట్ అవుట్ చేసుకుంటామన్న నమ్మకం నాకు. ఎంత వేగంగానైతే పనులు జరగాలనుకుంటున్నామో అంత వేగంగా పనులు జరగడం లేదు. ఇవాళ మొత్తము మన నేషనల్ హైవే దగ్గర నుంచి ఫిఫ్టీన్ ఎల్ నుంచి fifteen L, sixteen L, seventeen L, eighteen L, nineteen L, twenty ఎల్కి సంబంధించిన మన ఈ సిస్టంలో ట్వంటీ ఎల్ఏ చాలా పెద్దది, ఈ ఉపకాలమనే చాలా పెద్దది, ఈ ఉపకాలం కిందనే ఎక్కువ ఆయకట్టున్నది. కాబట్టి ఇవన్నీ కూడా త్వరితగతిన చేయటానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను రైతులందరినీ కూడా కోరుతున్నాను, ఎవరైతే రైతులు ల్యాండ్ అక్విజిషన్కు డబ్బులు తీసుకొని కాలువలు తవ్వటానికి ముందుకు సహకరించడం లేదో ఈ మండల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని, వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. మీ సహకారంతో చాలామంది రైతులు బతికే అవకాశం ఉంటుంది, పంటలు బాగా పండే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే భూమి కోల్పోతున్న రైతులు ఉన్నారో తప్పకుండా సహకరించండి. ప్రభుత్వ పరంగా మీకు రావాల్సిన నష్టపరిహారం ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొన్న దాదాపు ఎయిటీన్ ఎల్ వరకు నీళ్లు వదిలిపెట్టడం జరిగింది. దాంతో మన మండలంలో నెల్లుట్ల కానీ, లింగాల ఘణపురం కానీ, కొంత నాగారం కానీ, కల్లెం కానీ కొన్ని గ్రామాలకు, కొన్ని చెరువులకు నీళ్లు వచ్చినాయి. కానీ ట్వంటీ ఎల్ కింద ఉన్న ఈ గ్రామాలకు ప్రత్యేకంగా సిరిపురం కానీ, గుమ్మడవెల్లి కానీ, లేదా జీడికల్ కానీ, రామచంద్రగూడెం కానీ ఈ గ్రామాలకు నీళ్లు అందించలేని పరిస్థితి. ఎందుకంటే ఈ కాలువ మన ట్వంటీ ఎల్ అనే ఈ ఉప కాలువ ఆలేరు నియోజకవర్గంలోకి వెళ్ళి షానాజ్పేట దగ్గర ఒక మామిడి తోట నుంచి మళ్ళీ మన మండలానికి వస్తుంది. అక్కడ ఉన్న రైతు ఎవరైతే ఉన్నారో, మామిడి తోట ఉంది, నేను నా తోట మధ్య నుంచి కాలువను పోనీయను అంటే ఆయనతో మాట్లాడి ఒప్పించి ఇప్పుడు కాలువ పనులు చేస్తున్నాం. అదేవిధంగా ఈ జీడికల దగ్గర ఉన్న ఫామ్ హౌస్ ఎవరితో ఉంది వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడి నుంచి కాలువ వస్తేనే కిందికి గుమ్మడి వెళ్ళి కనుక కూడా నీళ్ళు పోయే అవకాశం ఉంటుంది. వీటన్నిటిని ఇవన్నీ కూడా ఒక్కొక్కటే పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఏమాత్రం అవకాశం ఉన్నా ఇంకా పది రోజులైనా పర్వాలేదు, పదిహేను రోజులైనా పర్వాలేదు, ఈ సీజన్లోనే కనీసము జీడికల్ రామచంద్ర స్వామి ఆలయం వరకు లేదా వారి పోలిమేర రెవెన్యూ వరకైనా గోదావరి నీళ్ళని తీసుకొచ్చి చూపించాలనేది నా తాపత్రయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.